ఈ chicken curry చూసారా ఎంత టెంప్టింగ్ గా ఉందో, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మరి ముందైతే కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని ఆనియన్స్ వేసి మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకొని జీడిపప్పు పలుకులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని మిక్సీలో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్న చికెన్ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి చికెన్ లో నీళ్లు ఇనికిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ తో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తరువాత మనం ముందే మిక్సీ పట్టుకున్న పేస్ట్ ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేట్టుగా కలుపుకొని ఇలా ఆయిల్ పైకి తేలిన తరువాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసి ఒకసారి బాగా కలిపి ఒక గ్లాస్ వరకు వాటర్ ని వేసుకొని మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
కొంచెం
కొంచెం కసూరి మేతి, ఇంకొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి దింపేస్తే మన chicken curry అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అసలు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.